దేవుని పని. మోషే అన్నాడు కదా, ప్రభా ఎన్ని కారణాలు చెప్పాడు చెప్పండి? నేను మూగవాడిని, లేకపోతే నత్తివాడిని, సరిగ్గా మాట్లాడలేను, నాకంత టాలెంట్ లేదు, చాలా చెప్పాడు. అసలు లోపల ఏముందో తెలుసా? ఇది బయటికి మాత్రం చెప్తున్నాడు కదా, లోపల ఏముంది? ఇప్పుడు బయట కారణం ఎప్పుడైనా మాకు ఒకటే ఉంటుంది, లోపల కారణం ఇంకొకటి ఉంటుంది. ఎప్పుడు మనం ఏ కారణం చెప్తాం? మన పిరికితనం కలిగించే మాటలు అలాంటి చెప్పం మనం బయట. మనం భయం కలిగిందని ఆ మాట చెప్పం, మనం చేత కాదని చెప్పం, నా వల్ల కాదని చెప్పం. ఎందుకంటే మన మనసులు ఎవరికి తెలియకూడదు. అప్పుడు ఏం చెప్తాం? నాకు వెళ్ళాలని ఉంది కానీ వారు వింటారో వినరు. నాకు చెయ్యాలని ఉంది కానీ అందరూ ఒప్పుకుంటారో అయ్యో నీకెందుకు, నువ్వు చేయి ముందు, వాళ్ళ గురించి నీకెందుకు? అర్థమైందా? అసలు మనసులో ఉన్న బాధ ఏంటో తెలుసా? మనసులో ఉన్నటువంటి భయం ఏంటో తెలుసా? ఆయన చంపడానికి రాజుగారు అక్కడ ఉన్నారు. మోషే అంటున్నాడు కదా, ఒక వ్యక్తిని చంపి నేను పారిపోయి వచ్చాను కాబట్టి నేను అక్కడికి వెళ్తే వెంటనే అరెస్టు చేస్తారు, నన్ను పట్టుకొని జైల్లో వేస్తారు, ఇంకా చెప్పాలంటే చంపేస్తారు. ఆ విషయం బయట చెప్పాడమ్మా? ఏం చెప్పాడు బయటికి? మీరు కూడా కొన్నిసార్లు కారణం ఒకటైతే మనసులో పెట్టుకుంటారు, బయటికి ఏం చెప్తారు మరో కారణం. ఇప్పుడు పెళ్లికి రాలేదు ఏంటమ్మా అని అడిగావు అనుకోండి, మా ఫంక్షన్కి రాలేదంటే ఏంటమ్మా అని అడిగావు అనుకోండి, ఏం చెప్తాం? అప్పుడే ఆరోగ్యం బాగాలేదు, బయలుదేరుతాం అనుకునే టైంలోనే తలనొప్పి వచ్చేసింది, పాపకు బాగాలేదు, బాబుకు బాగాలేదు, ఆ విషయం ఏంటంటే కొత్త చీర లేదు కాబట్టి. ఏంటమ్మా? పెట్టుకోవడం బంగారు నగలు లేవు కాబట్టి, అన్నీ పాతయ్యే కాబట్టి అవి మనం చెప్తాం బయటికి. ఏం చెప్తాం బయటికి? అసలు కారణం పక్కన పెట్టి.